హాయ్ అండి, స్వచ్ఛమైన నెయ్యిని మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాము. బయట నుంచి కొనాల్సిన అవసరం లేకుండా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పావు కిలో నెయ్యిని ఇంట్లోనే మేమైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాం. నెయ్యి అయితే చాలా టేస్ట్గా, కలర్ఫుల్గా, పూస పూసగా ఉంటుంది. అది ఎలానో చూసేయండి. చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఈ ప్రాసెస్లో చేయండి, నెయ్యి పర్ఫెక్ట్గా ఉంటుంది. మేమైతే డైలీ పాలను కాగబెట్టిన తర్వాత చల్లన దాని మీద మీగడని తీసేసి ఈ బౌల్లో వేసేస్తాము. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ పెద్ద బౌల్ అయితే నిండిపోతుంది. మనం నెయ్యి చేస్తా అనే ముందు ఇది ఫ్రిడ్జ్లో నుండి బయటకైతే తీసి మూత తీసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలాగే వదిలేస్తే చల్లగా ఉంటుంది కదా. చల్లగా పోయిన తర్వాత ఇప్పుడు ఈ మిగడని మొత్తం మిక్సీలో వేసుకుని ఒకసారి స్పూన్ తోటి అయితే మంచిగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ పోసేసి స్పూన్ తోటి ఈ వాటర్లో ఈ విధంగా అనేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మంచిగా మనం స్పూన్ తోటి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిక్సర్ జార్కి మూత పట్టేసి మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల మనకు పైకి వెన్న మొత్తం వచ్చేస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మిక్సీని అయితే పట్టుకుంటే ఇలా వెన్నంతా పైకి అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు ఈ వెన్ననంతా మనం తీసుకొని ఇప్పుడు డైరెక్ట్గా నెయ్యి కాగబెట్టుకోవడమే. ఇలా అంతా పైనుండి నెయ్యి తీసేసి ఆ కింది మజ్జిగనైతే తీసేయాలి. ఇప్పుడు ఒక కడాయిలో స్టవ్ ఆన్ చేసి ఈ వెన్నని అందులో వేసేసి కలుపుతూ ఉండాలి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో మనకు నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ విధంగా ట్రై చేయండి, నెయ్యి అయితే చాలా రుచిగా ఉంటుంది. మనకు ఆల్రెడీ మనం వాటర్ పోసుకుంటూ మీగడని తీసాం కాబట్టి జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే నెయ్యి అయితే అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అయిపోయిన తర్వాత చల్లారిన తర్వాత ఈ విధంగా మనం బాక్స్లో స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.